మంత్రాలు మాయలు ఉండయంటారు చాలా మంది. ఉన్నాయని చెప్తే చెప్పినోళ్ళను పిచ్చోళ్ళని చూసినట్టే చూస్తుంటారు. కానీ ఏపీ కర్నూలు జిల్లా ఆదోన్లో ఉన్న ఒక గోదాంలో జరిగిన మాయ చూపెడితే మాత్రం గ్యారంటీగా నమ్ముతారు కావచ్చు. అవుల్లా రాత్రిగానొచ్చిన బియ్యం సంచులు తెల్లారే సలికల్లా ఎవ్వరికి తెలియకుండా మాయమైనాయట. అంటే మాయలు మంత్రాలు ఉన్నట్టా లేనట్టా? ఇంకా నమ్మకుంటే కండ్లార చూడురి మీరే.
అవు నిజంగా మాయే జరిగింది. ఈ కర్నూలు జిల్లా ఆదోనిపట్నంలో ఉన్న సిరుగుప్ప రోడ్డు మీద ఉన్న గోదాంలా. ఇగో రాత్రి ఇదే గోదాంలా పద్దెనిమిది వందల బియ్యం సంచులుండే, ఒక్కోటి యాభై కిలోలై. ఇగో ఇవన్నీ అవే. అయితే రేషన్ బియ్యాన్ని గోదాంలకు పట్టుకొచ్చి గోనె సంచులను మార్చి కర్ణాటకకు అక్రమంగా పంపిస్తున్నారని సివిల్ సప్లైస్ ఆఫీసర్ల నజర్లో పడ్డది ముచ్చట. వెంటనే లోకల్ పోలీసులను, రెవెన్యూ అధికారులను ఎంటేసుకొచ్చి గోదాంలో ఉన్న రేషన్ బియ్యం బస్తాల లెక్కలంతా రాసుకొని సీజ్ చేసి తలుపులు పెట్టి తాళాలేసిపోయిండట అక్కడి సివిల్ సప్లైస్ డైరెక్టర్ మహేష్ అనే సారు. అయితే ఇప్పుడు చీకటి పడ్డది కదా, మళ్ళీ తెల్లారొచ్చి కేసు గిట్ట రాసుకుందామని చెప్పి పోయి చూస్తే మళ్ళా తెల్లారొచ్చేటాలకు నూట తొమ్మిది సంచులే ఉన్నాయి. ఇగో రాత్రి పద్దెనిమిది వందల బస్తాలుంటే తెల్లారేటాలకు నూట తొమ్మిది బస్తాలు అయినాయి. మరి ఇంతలో ఎట్లా మాయమైనాయి? ఏ పందికొక్కులు వచ్చి మేసిపోయినాయి? ఏ దయ్యాలు వచ్చి మాయం చేసినాయి అనేదే గమ్మత్ అనిపిస్తుందంటే. చిత్రం ఏంటంటే రాత్రి సీజ్ చేసినాయి గివ్వే అని చెప్పి రాత్రి వచ్చి సీజ్ చేసిన రెవెన్యూ అధికారులే చెప్పుడు అన్నట్టు. మరి చీకట్ల తీసిన ఈ పద్దెనిమిది వందల బస్తాల వీడియో తప్ప లేకుంటే తెల్లారేటాలకు సీజ్ చేసిన గోదాంలోకి వెళ్ళి బియ్యం బస్తాలను ఎవరన్నా మంత్రిచ్చి మాయం చేసిరా అన్నదే గమ్మత్ అనిపిస్తుందట ఈ రాత్రి వీడియో చూసిన వాళ్ళందరికీ. మరి ఇది ఏ మంత్రగాలు చేసిన మాయో గాని కర్నూలు జిల్లాలో ఈ రకంగా బస్తాలు మాయమవుడు కొత్తేం కాదట, అంత మామూలేనట అనుకుంటున్నారట ఇసొంటి ఇదివరకు మస్తుగా చూసి నెరిబడ్డ జనాలు. మరి ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సారికి ఈ మంత్రాలు మాయల సంగతి తెలుసో తెలియదో, తెలిస్తే సారు కూడా పరిశాన్ అవుతాడు కావచ్చు.